గౌరవ డాక్టరేట్ అవార్డు అందుకున్న రాపెల్లి శ్రీధర్ను vemulawada పట్టణ పద్మశాలి సంఘం అలాగే గంగాధర్ మండలంలోని మహాలక్ష్మి ఆలయ పోచమ్మ ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాపెల్లి శ్రీధర్కు డాక్టరేట్ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. అలాగే మరిన్ని అవార్డులు అందుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు అవధూత రజనీకాంత్, ప్రధాన కార్యదర్శి గంటాద్రి, నాయకులు తాటికొండ రాజయ్య, కోడం గణేష్, అలాగే పోచమ్మ మహాలక్ష్మి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అన్న మళ్ళీ దాయ్
మా పద్మశాలి కుల బాంధవుడైన vemulawada శ్రీ రాపెల్లి శ్రీధర్ గారికి డాక్టరేట్ బిరుదు రావడం వల్ల గంగాధర మండలం పురమల్యాల గ్రామం నుండి శ్రీ మహాలక్ష్మి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో చంద్రుడికో నీరు నూలుపోగులాగా రాపల్లి శ్రీధర్ గారిని సన్మానించడానికి వచ్చాము. వారు ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నైనా చేయాలని మా సంకల్పం. వారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ప్రత్యేకంగా మా పురమల్యాల గ్రామానికి అల్లుడుగా భావించి ఆయనకి ఈ చిరుకానుక అందజేశాం.
vemulawada పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో రాపెల్లి శ్రీధర్ గారికి గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా వారిని ఈరోజు మా పద్మశాలి సంఘం నుంచి ఘనంగా సన్మానించడం జరిగింది. రాపల్లి శ్రీధర్ గారు మా తమ్ముడు. తను గతంలో పద్మశాలి సంఘం యువజన అధ్యక్షునిగా, ప్లస్ పద్మశాలి సంఘం గౌరవ యువజన గౌరవ అధ్యక్షునిగా, అలాగే పద్మశాలి సంఘంలో చాలా సేవలు మాకు అందించారు. గతంలో కూడా వాళ్ళ లయన్స్ క్లబ్ నుంచి మాకు పద్మశాలి సంఘం ఎవరైనా చనిపోతూ ఉంటే వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళకు భోజనాలు కూడా అరేంజ్ చేసి చాలా కార్యక్రమాలు చేశారు. ఎప్పుడు కూడా మా సంఘానికి వెన్నంటి ఉండి సపోర్ట్గా ఉండి ఈ ఏ సేవా కార్యక్రమాలకైనా ముందుండి మాకు అన్ని వేళలా అందుబాటులో ఉండి అండదండలుగా ఉండే వ్యక్తి ఈరోజు గౌరవ గౌరవ డాక్టరేట్ పొందడం మా సంఘానికే కాదు, మా vemulawada పట్టణ పద్మశాలి అందరి తరపున చాలా గర్వంగా గౌరవంగా ఫీల్ అవుతున్నాము. ప్రతి సందర్భంలో కూడా సన్మానాలు అందుకునే విధంగా ఎప్పుడు ఉండి సంఘానికి అందుబాటులో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వ్యవసాయ సంఘం శ్రీధర్ గారు మా వాళ్ళ సేవలు గుర్తించి డాక్టర్ పట్టా ఇచ్చారు. ఇలాగే కొనసాగుతూ పైకి వృద్ధి పోవాలని చెప్పి కోరుతున్నాం.
vemulawada పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మరియు సౌమ్య చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు పట్టణ పద్మశాలి సంఘంలో నాకు సన్మాన సభ ఏర్పాటు చేసినందుకు గాను పెద్దలందరికీ, అధ్యక్షుడు అవధూత రజనీకాంత్ గారికి, మా పద్మశాలి సంఘం శాశ్వత గౌరవాధ్యక్షుడు తాటికొండ రాజయ్య గారికి, ప్రధాన కార్యదర్శి అంబటి గంటాద్రి, మరి సౌమ్య చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కోడం గణేష్ గారికి అందరికి కూడా ధన్యవాదములు. మరి నాకు డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున నాపై ఆదరాభిమానాలు, బాధ్యత ఉంచుతూ చేస్తున్న సన్మానాలకు నా మనసు ఎంతో ఆనందం. అలాగే నాపై మరింత సేవా బాధ్యతను గుర్తు చేస్తూ ఈ సన్మానాలు చేస్తున్నారని నేను గుర్తెరుగుతున్నా. మున్ముందు కూడా నా వంతుగా vemulawada పట్టణ ప్రజలకు, అలాగే నా కుల బాంధవ్యులకు కూడా ఎవరికైనా కూడా నా వంతు సేవా కార్యక్రమాలు నాకు తోచిన విధంగా ఎల్లవేళలా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.